Praise the Lord. Welcome to కృపావార్తసమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ వాక్యము చాలామందికి కంఠస్థం వచ్చు కదా. మనము చాలాసార్లు ఈ వాక్యమును చదువుకుంటూ ఉంటాము. ఎంత గొప్ప సమాధానం అంటే, దేవుని సమాధానం ఎలాంటిది అంటే సమస్త జ్ఞానమునకు మించినటువంటి సమాధానము. అది మనకి ఎలా వస్తుంది? యేసుక్రీస్తు వలన వస్తుంది. అది ఏం చేస్తుంది అంటే మన హృదయములకును మన తలంపులకును కావలి ఉంటుంది. మన హృదయములలో అనేకమైన ఆలోచనలు, మనకున్నటువంటి యాంగ్జైటీస్, మనకున్నటువంటి స్ట్రెస్, స్ట్రెయిన్, ఇవన్నీ కూడా మన హృదయాన్ని ఎంతో భారంతో నింపుతూ ఉంటాయి. చాలాసార్లు మనము బాధపడుతూ ఉంటాము. అంటే దేనికి బాధ అంటే మనకున్నటువంటి సమస్యలతో, మనకున్నటువంటి ఇబ్బందులతో, మనకున్నటువంటి శ్రమలతో, మనకున్నటువంటి అప్పులు, లేకపోతే ఇంకా ఆర్థిక ఇబ్బందులు, లేకపోతే ఇంకేదో పని చేయాలి, ఆ పని చేయవలసిన పని ఉన్నది, ఒక ఒక బాధ్యత ఉన్నది, దాన్ని నెరవేర్చాలి, ఇలాంటివన్నీ ఆలోచనలు మనలో ఉన్నప్పుడు మనకు తప్పకుండా హృదయంలో భారం అనేది పెరుగుతుంది. అందుకే ప్రభు ఏం చెప్పాడంటే, ఆ ముందు వచనాలలో మనం చూస్తే పౌలు గారు చెప్తున్నారు, దేనిని గురించి చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి అని చెప్తున్నాడు. అంటే మనము దేనిని గురించి కూడా చింతపడకూడదు, అంటే చింతపడకూడదు అనేది ఒక ఆజ్ఞ. ఇక్కడ కూడా పౌలు పరిశ పరిశుద్ధుడైన పౌలు చెప్తున్నటువంటి మాట, దేనిని గురించి చింతపడకుడి. కానీ ఆయన చెయ్యమని ఇంకొక పని కూడా చెప్తున్నాడు. ఏంటి ఆ పని అంటే ప్రార్థన విజ్ఞాపనముల చేత ప్రతి విషయంలో కూడా, ప్రతి విషయంలో అంటే మన జీవితంలో మనము కొన్ని కొన్ని చాలా చిన్నవిగా భావిస్తాం, కొన్ని కొన్ని చాలా పెద్దవిగా భావిస్తాం. అంటే చిన్న చిన్నవైతే దేవునికి చెప్పాల్సిన అవసరం లేదు అని మనం అనుకుంటాము, పెద్దవి మాత్రమే చెప్పాలి అని అనుకుంటాము. కొన్ని కొన్ని ఇవి దేవుడు చేయలేడులే, ఇది దేవునితో కాదులే, మనం ఇంకొకళ్ళని అడగాలి అనే ఆలోచనలు కూడా చాలామందికి ఉంటాయి. అయితే మనం ఏ విషయమైనా సరే, అది ఎలాంటి విషయమైనా సరే దేవుని సన్నిధికి వెళ్ళాలి. మనం ఎలా వెళ్ళాలి అంటే ప్రార్థన విజ్ఞాపనములు, ప్రార్థన విజ్ఞాపనములు. ప్రార్థన అంటే మనము అడగడం, అడగడం, తర్వాత దేవునితో మాట్లాడడం. విజ్ఞాపనములు అంటే ఇతరులతో కూడా, ఇతరులను గురించి కూడా అడగడం, అది విజ్ఞాపన ప్రార్థన. ఈ విధంగా మనము ప్రార్థన విజ్ఞాపనముల చేతను, అంతేకాకుండా కృతజ్ఞతాపూర్వకముగా, అంటే మనకు దేవుడు అనేకమైన మేలులను మనము పుట్టి గర్భములో పడినది మొదలుకొని దేవుడు మనల్ని ఇంతవరకు కాపాడిన విధానాన్ని బట్టి ఆయనకు తప్పకుండా కృతజ్ఞతలు చెల్లించాలి. మన కుటుంబంలో మన పిల్లల విషయంలో అయినా, మన తల్లిదండ్రుల విషయంలో అయినా, భార్యలు భర్తలైతే భార్యల విషయంలో, భార్యలైతే భర్తల విషయంలో, ఈ విధంగా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అనేకమైన మేళ్ళు పొంది ఉంటారు. మరి అలాంటి అలాంటి మేలులను పొందినటువంటి వారు తప్పకుండా తమ యొక్క మేలులను బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించవలసిన వారై ఉన్నారు. మరి అదేవిధంగా ఆ ప్రార్థనలతోనూ విజ్ఞాపనలతోనూ మనం ఏం చేయాలంటే దేవునికి విన్నపములు చేయాలి. విన్నపములు, విన్నపము అంటేనే వినయ విధేయతలతో మనం చెప్పుకునేటువంటి మంచి మాటలు, అంతేగాని కమాండ్ చేయడం కానీ అలాంటిది కాకుండా విన్నపములు. ఒక విన్నపం మనం రాసుకుంటున్నాము ఒక కలెక్టర్ గారికో లేకపోతే ఇంకెవరైనా పై అధికారికో అంటే ఆ విన్నపంలో ఎంతో మైల్డ్గా, ఎంతో హంబుల్గా, సాత్వికంతో మనము రాస్తాము. అదేవిధంగా మనం చెప్పేటువంటి ప్రార్థనలు, మనము ప్రార్థించే మాటలు, ప్రార్థనలో ఉపయోగించే మాటలు అన్నీ కూడా ఎంతో వినయ విధేయతలతో మనం దేవుని సన్నిధిలో మనం చెప్పుకోవాలి. అలా చెప్పినప్పుడు అట, అప్పుడు అప్పుడు అని చెప్తున్నాడు పౌలు. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము ఎప్పుడు అంటే మనం కృతజ్ఞతతో, కృతజ్ఞతాపూర్వకముగా మన ప్రార్థనలను, విజ్ఞాపనములను, అది కూడా ప్రతి విషయంలోనూ ఎప్పుడైతే దేవుని సన్నిధిలో చెప్పుకుంటామో, విన్నపములు విన్నవిస్తామో, అప్పుడు అప్పుడు మనకేం జరుగుతుందంటే మన హృదయములలోకి ఒక సమాధానం వస్తుంది, దేవుని సమాధానం వస్తుంది. మామూలుగా మనకు ఈ దిగులు, చింత, బాధ, గొప్ప వేదన ఇవన్నీ మనలోనికి ప్రవేశించి మనకు ఆందోళనను కలిగిస్తూ ఉంటాయి హృదయంలో. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఈ ఆందోళన అంతా మనం ఎక్కడి నుంచి తెచ్చుకుంటాము అంటే ఎప్పుడైతే మనము దేవుని మీద ఆధారపడకుండా మన పనులన్నీ మనమే చేసుకోవడం, మన మనం ఏ పనికైనా కూడా దేవునిని దేవుని పైన ఆధారపడకుండా కంప్లీట్గా మనం సొంతగా చేసుకోవాలని అనుకుని స్వబుద్ధి పైన ఆధారపడి, స్వ సొంత ఆలోచనలపైన ఆధారపడి, సొంత మనుషుల మీద అంటే మనం అనుకునే మనుషుల మీద ఆధారపడి మనం వెళ్తే ఆ విధంగా యాంగ్జైటీ అనేది మనలోనికి వస్తుంది. ఆ విధంగా మన హృదయం ఇంకా భారమైపోతుంది. ఇదంతా సాతాను వల్ల కలిగేది. కాబట్టి మనము అది కాదు, మనం కా మనకు కావాల్సింది అది కాదు. మనము దేవుణ్ణి ప్రతి చిన్న విషయంలో కూడా, ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి ప్రార్థించి మనం ముందుకు సాగితే ఆ యాంగ్జైటీ అనేది మన మీద ఉండదు. ఎందుకంటే మనమంతా కూడా ఏం చేస్తున్నామంటే మన చింత యావత్తు కూడా దేవుని పైన వేస్తున్నాం. దేనిని గురించి చింతించొద్దని చెప్పాడు కదా, కాబట్టి మనం చింతించము, మన చింతను దేవుని పైన వేస్తున్నాం. అపొస్తలుడైన పేతురు కూడా అదే చెప్తాడు కదా, మీ చింత యావత్తు దేవుని పైన వేయండి అని చెప్తున్నాడు. ఆయన చింతిస్తున్నాడు మన గురించి, ఆయన మన గురించి చింతిస్తున్నాడు, ఆయన మన గురించి ఆలోచిస్తున్నాడు. మనకేం కావాలో ఆయనకు తెలుసు, మనకు ఎప్పుడు ఎలాంటి సహాయం కావాలో ఆయనకు తెలుసు, ఎప్పుడు ఎవరి చేత మనకు పని జరుగుతుందో ఆయనకు తెలుసు. మనము సాక్ష్యాలు చెప్పుకుంటూ పోతే అనేక రకాల సాక్ష్యాలు మన జీవితంలో ఉంటాయి. కొన్నిసార్లు అనుకోకుండా ఎవరో వస్తారు, మనకు సహాయం చేస్తారు, మనం వాళ్ళని అడిగి ఉండం కూడా. అయితే వాళ్ళు సడన్గా వచ్చేసి మనకు సహాయం చేసి వెళ్ళిపోతారు. ఎంత ఆశ్చర్యమైపోతుంది, ఏ ఎవరు వీరు, ఎలా వచ్చాడు ఇతను, ఈ అమ్మాయి ఎలా వచ్చింది, ఎలా సహాయం చేసింది అని మనకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆ విధంగా దేవుడు కొంతమందిని ఏర్పాటు చేస్తాడు. దేవుడు కొంతమంది ఏంజల్స్ను కూడా పంపించవచ్చు, దేవదూతలను కూడా పంపించవచ్చు. ఆ దేవదూతలు వచ్చి మనకు సహాయం చేయవచ్చు. మనకు అర్థం కాదు, నిజంగా మనం అర్థం చేసుకోలేని స్థితిలో ఉంటాము. అంత అద్భుత రీతిగా ఎవరో వచ్చి మనకు సహాయం చేస్తారు. ఇదంతా ఎప్పుడు అంటే దేవుని యొక్క ఏర్పాటు వలన. ఎప్పుడు అంటే మనం దేవుని పైన మన చింతలు వేస్తే, ఆయన పైన మన చింతలన్నింటినీ కూడా మనం ఆయన పైన మోపి, మన భారమంతా ఆయన పైన మోపితే అప్పుడు మన హృదయంలో యాంగ్జైటీ ఉండదు, మన హృదయంలో మనకుండ ఆ భారం అనేది ఉండదు, భయం ఉండదు, మనము ఎలాంటి చింత లేకుండా ఉండగలుగుతాము. అందుకే కదా యెషయా భక్తుడు కూడా ఏం చెప్తాడంటే, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా చేస్తావు. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా అపొస్తలుడైన పౌలు కూడా అదే చెప్తున్నాడు. అప్పుడు ఏమైతుందంట, మనం ఎప్పుడైతే దేవుని పైన మన భారమంతా వేస్తామో అప్పుడు ఏమైతుందంటే దేవుని సమాధానము మనలోనికి వస్తుంది. అది ఎలాంటి సమాధానం అంటే సమస్త జ్ఞానమునకు మించినటువంటి సమాధానం. చాలా గొప్పది ఆ సమాధానం, మనం వర్ణించలేము అసలు. అది ఎంత మన మనసుకి ప్రశాంతతనిస్తుందంటే మనం ఏ విధంగా కూడా చింత అనేది మనలో ఉండకుండా వెళ్ళిపోతుంది. మరి అంతేకాకుండా మన భారము, ఆ హృదయంలో ఉన్నటువంటి భారం అంతా కూడా తొలగిపోయి ఆ శాంతి, ఆ సమాధానము మన హృదయాలను కావలి కాస్తాయంట. కావలి కాసే వాళ్ళు ఏం చేస్తారు, మన మనకు సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంటి బయట ఉంటూ మన ఇంటిలోనికి ఒక ఏమీ రాకుండా, ఏ దొంగ కానీ ఇంకెవరు కూడా రాకుండా, ఎవరు కూడా మన పరిసరాలలోకి ప్రవేశించకుండా వాళ్ళు కాపాడుతూ ఉంటారు. అదేవిధంగా ఈ సమాధానం అనేది కూడా మనలోనికి మన మంచి సమాధానం కలగజేసి ఇంకా ఏ విధమైనటువంటి సాతాను శక్తుల వల్ల కలిగే ఏ విధమైన భారం కానీ, ఇంకే విధమైనటువంటి దిగులు కానీ, చింత కానీ, ఆందోళన కానీ రాకుండా అడ్డుకుంటుంది. ఆ సమస్త జ్ఞానమునకు మించినటువంటి ఆ జ్ఞా సమాధానం. అంతేకాకుండా మన తలంపులకు కూడా కావలి ఉంటుంది. మన తలంపులు చాలా చెడ్డవి. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే ఆ తలంపులు వస్తూ ఉంటాయి. అయ్యో ఎలాగా రేపు ఫలానా పని ఉంది, ఎలాగా ఫలానా అవసరం ఉన్నది, నేను ఫలానా చోటికి వెళ్ళాలి, నేను కోర్టుకు వెళ్ళాలి, లేకపోతే నేను ఒక అధికారితో మాట్లాడాలి, లేకపోతే నాకు ఫలానా ప్రాజెక్ట్ ఉన్నది అది నేను చెయ్యాలి, లేకపోతే ఒక వివాహ సంబంధం ఉన్నది దాని కొరకు వెళ్ళాలి. ఇలాంటి ఆలోచనలు మనకు వస్తూనే రావడమే ఇంకా మనకు ఆందోళన స్టార్ట్ అవుతుంది. ఎలా, ఇప్పుడు ఎలా, ఇప్పుడు ఎలా అని. అయితే ఆ తలంపులకు కూడా ఈ సమాధానము కావలి ఉంటుందట. కాబట్టి మనము ఆ ఆలోచనలు కూడా చేయకుండా నెమ్మదిగా ఉండగలుగుతాము. దేవునికి అప్పగించాం కదా, దేవుడు చూసుకుంటాడు కదా అని ఆలోచనతో మనము నెమ్మదిగా ఉండగలుగుతాము. అలాంటి నెమ్మదిని దేవుడిస్తాడు. ఆ యాంగ్జైటీ అనేది అయితే మనకు మన సొంత ఆలోచనలతో మనం పనులు చేయబోతే మనకు కలిగేది ఆందోళన, భయము, చాలా స్ట్రెస్, స్ట్రెయిన్. అయితే ఎప్పుడైతే మనము దేవుని చేతులలోకి మన పనులు, మన అవసరాలు, మన యొక్క చింతను యావత్తును దేవుని చేతులలో పెట్టామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే సమాధానం అనేది మన హృదయాలలోనికి వస్తుంది. కాబట్టి మన హృదయం శాంతితో నిండిపోతుంది, సమాధానంతో నిండిపోతుంది. మనలో ఇంకెలాంటి భయాలు ఉండవు, ఎలాంటి టెన్షన్ ఉండదు, ఎలాంటి ఆందోళన ఉండదు. ఆ గొప్ప తుఫానులో ఓడ అమరం మీద తలపెట్టుకొని దేవుడు నిద్రిస్తూ ఉన్నాడంటే ఎంత గొప్ప విషయం. ఏ విధంగా ఆయన ఆ విధమైనటువంటి శాంతిని పొందగలిగాడు? ఎందుకంటే ఆయన తనకున్నటువంటి చింత అంతా కూడా దేవుని పైన వేసి ఉన్నాడు కనుక ఆ దేవునికి, ప్రభువైన యేసుక్రీస్తుకు ఎలాంటి చింత లేదు ఆయనకు. ఆయన ఎల్లప్పుడూ కూడా ప్రశాంతమైనటువంటి వదనంతో, ప్రశాంతమైనటువంటి చిత్తముతో ఆయన ఉండగలిగాడు. అదేవిధంగా మనం కూడా ఎప్పుడైతే దేవుని పైన మన చింతలన్నింటినీ కూడా వేస్తామో అప్పుడు మనం కూడా అదే విధమైనటువంటి శాంతిని కలిగి ఉండగలుగుతాము. మరి అలాగా చేయాలి అంటే తప్పకుండా మనము దేవునికి మన మన చింతలన్నీ కూడా దేవుని పైన వేయాలి. దేవుడు ఎంతో గొప్ప దేవుడు, మన మనవులు ఆలకించే దేవుడు. కాబట్టి కృతజ్ఞతాపూర్వకంగా ఆయన సన్నిధిలో ప్రార్థిద్దాం. మరి ఆ సమాధానాన్ని మనం పొందుకుందాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారమైన దేవా, నీకు వందనములు తండ్రి. అవును ప్రభా, మా కొరకు చింతిస్తున్న దేవా నీకు స్తోత్రములు. మా ప్రభా, నీ యొక్క భారం, మా భారం అంతా కూడా నీ పైన వేయమని చెప్పారు తండ్రి. మా స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దని చెప్పారు. మా సొంత ఆలోచనలతో ముందుకు సాగవద్దు.
కేవలము నాపైన ఆధారపడమని మీరు చెప్తున్నారు. మేము ధైర్యం కలిగి ఆ విధంగా ఆధారపడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మేము మా చింత యావత్తు నీ పైన వేసినట్లయితే మాలోకి నీ యొక్క సమస్త జ్ఞానమునకు మించిన సమాధానము సమాధానం ప్రవేశిస్తుంది. అంతేకాదు ప్రభా, అది మా హృదయములకును తలంపులకును కావలి ఉంటుంది. కాబట్టి తండ్రి, మేము ఏ విధమైన యాంగ్జైటీ కలిగి ఉండకుండా సహాయం ఉంటుంది. మేము నెమ్మదిగా ఉండగలుగుతాము, ప్రశాంతంగా ఉండగలుగుతాం తండ్రి. నీకు వందనములు. మేము ఇద ఇదంతా చేయాలంటే మాకు కావలసినది విశ్వాసము. మా ప్రభా, నీ పట్ల మేము విశ్వాసం కలిగి ఆ విధంగా మేము చేయగలిగినట్లుగా కృప చూపించండి. విశ్వాసం లేకుండా ఎవరు కూడా దేవుణ్ణి చూడలేరు ప్రభా. మరి మేము నిన్ను చూడగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మాలో ఉన్న ప్రతి విధమైన భయాలను, ఆందోళనను మేము తీసివేసుకొని నీ పైన ఆ భారాన్నంతా వేసి మేము మరి నెమ్మదిగా ఉండగలుగులాగున మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు. ఇచ్చిన వాక్యమును బట్టి నీకు స్తోత్రములు ప్రభానైనా. మరి ఈ వాక్యం ద్వారా మేమందరం కూడా ఆదరింపబడుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి. అవును ప్రభా, అనేకమైన తలంపులతో, ఆలోచనలతో మేము ఇంకా మాలో యాంగ్జైటీని పెంచుకుంటూ ఉంటాం తండ్రి. అయితే అదంతా తీసివేసుకొని ప్రభా, మేము ప్రతి చిన్న విషయంలో కూడా ప్రార్థనా విజ్ఞాపనములతోనూ కృతజ్ఞతాపూర్వకంగా నీ సన్నిధిలో మా విన్నపములు తెలియజేసుకోవడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, సంతోషంగా ఉండడానికి సహాయం చేయండి, ఆనందించడానికి సహాయం చేయండి. దేవా, నీకే వందనములు. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మీరు మా మనవులు ఆలకించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ ఉదయకాలంన మా పనులకు మేము వెళ్తుండగా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాం. మేము ఎక్కడ ఏ పని స్థలంలో ఉన్నప్పటికీ, ఏ రంగంలో ఉన్నప్పటికీ తండ్రి, మేము నెమ్మదిగా మరి ప్రశాంతంగా ఉంటూ ఇతరులకు ఆదర్శకరంగా ఉండడానికి సహాయం చేయండి. అవును ప్రభా, ఎవరైతేనైనా నీ యందు నమ్మిక ఉంచి ఉంటారో అలాంటి వారు ఎంతో నెమ్మదిగా ఉంటారు. కాబట్టి ఇతరుల మధ్య మేము నిన్ను మహిమపరుస్తాం కనుక నీకు వందనాలు. ఆ విధంగా నీకు మహిమకరంగా మేము జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రయాణాలలో క్షేమమును, భద్రతను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించండి. వారికి కూడా ఉన్నటువంటి ఆందోళనంతటిని తీసివేసి సంపూర్ణమైనటువంటి బలంతోనూ జ్ఞానంతోనూ ప్రభా తమకున్నటువంటి సమస్యలను నీపైన వేస్తూ తండ్రి, నీ యొక్క బలం చేతనే సమస్తమును మేము పొందుకోగలము అన్న విశ్వాసంతో నీ యందు భయభక్తులు కలిగి తండ్రి తమ యొక్క చదువులలో రాణించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం.
మా ప్రభా తండ్రి, వివాహ ప్రయత్నం సఫలం చేయండి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. ప్రభా, వారి ఎదుట అనేకమైన మార్గములు తెరవమని ప్రార్థిస్తున్నాము. అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతున్నటువంటి అనేకమైన ప్రజలను ప్రభా మీరు దీవించి వారికి సహాయం చేయమని, మీరు మార్గం చూపించమని, అనేకమైనటువంటి విధాలుగా నాయన సహాయం అందించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, సంతానం లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారు నిన్ను నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు ప్రభా. అందును బట్టి నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాము ప్రభా. నాయన వారి వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టము తండ్రి. తండ్రి, మీరు వారిని దర్శించమని వేడుకుంటున్నాము. చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి, ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాము. కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి తండ్రి. శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. ఎక్కడ కూడా నైనా మరి ఈ మనస్పర్ధలు అనేటివి లేకుండా మీరు సహాయం చేయమని వేడుకుంటున్నాము ప్రభా. ప్రపంచమంతటా కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకొని వారి వారి పరిస్థితులలో మీరు ఇన్వాల్వ్ అయ్యి తండ్రి పరిస్థితులను సరిచేయమని వేడుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, మరి యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచు తండ్రి. ఎంతోమంది ప్రభా మరి క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, వారిని లేవనెత్తండి. ఐసీయూలో ఉన్నటువంటి వాళ్ళని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినం అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారిని, సర్జరీల గుండా వెళ్తున్నటువంటి వారిని దీవించి కావలసిన శక్తిని బలం అనుగ్రహించి వారు క్షేమంగా బయటికి వచ్చినట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాము. మా ప్రభా, ప్రతి ఒక్కరిలో కూడా సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా తండ్రి, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి దేవా. అధికారులను, పరిపాలకులను, ఉద్యోగులను ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. అందరూ కూడా నాయన మరి నీకు అనుకూలంగా తండ్రి నీకు ఇష్టమైనటువంటి రీతిగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ప్రతి ఒక్కరూ మా దేశంలో ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి. రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకున్నట్టుకు సహాయం చేయండి ప్రభా. మరి అనేకమైన దుర్వ్యసనాలకు బానిసలైన వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రతి పరిస్థితులలోనైనా మీరున్నారు తండ్రి. మమ్మల్ని కాపాడేవాడు, నడిపించేవాడు మీరే. సమస్తము నీ ఆధీనంలో ఉన్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో సమస్యలన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా నా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.